Hello guys, welcome to Millennium Girl. And ఈరోజు మనం Telangana Special బగారా అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుని బాగా వాష్ చేసుకోవాలి. బాస్మతి రైస్ ఒక 2 to 3 times వరకు నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న రైస్లోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1.5 గ్లాస్ని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ అనేది అతుక్కోకుండా వస్తుంది. సో ఇది ఒక very important step. So oil లేదా గీని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా నేను మొత్తం బిర్యానీ సామాన్లు అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. సో అన్నీ సెపరేట్గా యాడ్ చేయకుండా ఒక సింగిల్ పౌడర్ని మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం సోక్ చేసుకోవాలి. బగారా అన్నం కోసం మనం బాస్మతి రైస్ లేదా నార్మల్ సోనా మసూరి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏ రైస్తో చేసుకున్నా Bagara Rice అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీ లేదా మటన్ కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫైనల్గా లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న తర్వాత లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. రైస్ని బాగా సోక్ చేసుకున్న తర్వాత ఒక హెవీ బాటమ్ ఉన్న ప్యాన్లో కొంచెం ఆయిల్ అండ్ గీ కూడా యాడ్ చేసి బాగా హీట్ చేయాలి. హీట్ అయ్యాక షాజీరా యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ మనకి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ కొంచెం పింక్ కలర్ నుంచి బ్రౌన్లోకి టర్న్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 6 minutes వరకు బాగా ఫ్రై అవడానికి టైం పడుతుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక మనం కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. పుదీనా అనేది ఈ రెసిపీకి చాలా ఇంపార్టెంట్. పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నాక గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. Because మనం బగారా అన్నంలో కారం యాడ్ చేయము. సో పచ్చిమిరపకాయలతోనే మీకు స్పైసీనెస్ వస్తుంది. సో మీ స్పైసీనెస్కి తగ్గట్టు గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం సోక్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఓన్లీ రైస్ మాత్రమే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. రైస్ ఇలా మనం ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఆల్సో కుక్ అవ్వడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. సో వాటర్ ఉంచేసి ఫస్ట్ మనం రైస్ వేసుకుని ఇలా మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. రైస్ కొంచెం ఫ్రై అయ్యాక మనం సోక్ చేసి పెట్టుకున్న వాటర్ మిగిలాయి కదా, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో బాయిల్ రానివ్వాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అండ్ మళ్ళీ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మనకి బాయిలింగ్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ని బాగా సిమ్ చేసి లిడ్ పెట్టేసి దమ్ చేసుకోవాలి. ఆల్రెడీ రైస్ ఫ్రై అవ్వడం వల్ల మనకి ఒక 8 to 10 మినిట్స్లో మనకి Bagara Rice అనేది రెడీ అయిపోతుంది. 10 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే బగారా అన్నం రెడీ అయిపోతుంది. సర్వ్ చేసుకునే ముందు ఒక 10 to 15 minutes మనం రెస్ట్ ఇచ్చి సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. For more recipes do like, share and subscribe to my channel Millennium Girl. Signing off, bye.